హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు healthy recipe and tasty breakfast recipe oatsతో ఇడ్లీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ఓట్స్ వేసుకొని దోరగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఓట్స్ క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఓట్స్ని ప్లేట్లో వేసుకొని చల్లారాక ఓట్స్ని మిక్సీలో వేసుకొని రవ్వ రవ్వగా బ్లెండ్ చేసుకోవాలి. మరీ స్మూత్ పౌడర్లా బ్లెండ్ చేసుకోవద్దు. నెక్స్ట్ అదే ప్యాన్లో అరకప్పు బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వను వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మిక్సీ పెట్టిన ఓట్స్ పౌడర్ని వేసుకొని వేయించిన ఉప్మా రవ్వను వేసుకోవాలి. మరలా మిక్సీ గిన్నెని తీసుకొని అందులో రెండు పచ్చిమిర్చిని చిన్న అల్లం తరుగును వేసుకొని పేస్ట్లా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని ఓట్స్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అర టీ స్పూన్ సాల్టు, అరకప్పు పెరుగు, కొంచెం క్యారెట్ తురుమును వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరను తరిగి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక స్పూన్తో బాగా మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా సరిపడా వాటర్ వేసుకుని ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు
పావు టీ స్పూన్ వంట సోడాను వేసుకొని.
స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వంట సోడా వేసుకోవడం వల్ల ఇడ్లీలు స్పాంజీగా వస్తాయి. వంట సోడా వేసి బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి అరగంట రెస్ట్ ఇవ్వాలి. అరగంట అయ్యాక ఈ ఇడ్లీలను ఆవిరి మీద ఉడికించుకోవాలి. అందుకే ఇడ్లీ పాత్రలో వాటర్ వేసి ఉంచి వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించుకొని వాటర్ కాగాక ఇందులోకి ఇడ్లీ రేకులను పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ రేకులకి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని గరిటతో ఇడ్లీ పిండిని వేసుకోవాలి. ఇడ్లీ పిండి వేసాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇడ్లీ ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి ఫైవ్ మినిట్స్ ఆగి మూత తీసి స్పూన్తో ఇడ్లీ తీసుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, టేస్టీ oats idli రెడీ అయిపోయింది. నిజంగా చాలా టేస్టీగా ఉంది, చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఇన్స్టెంట్గా చేసిన నాకైతే ఇడ్లీ టేస్ట్ చాలా టేస్టీగా ఉందనిపించింది. నేనైతే పీనట్ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే టమాటో చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ఓట్స్ ఇడ్లీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.